నమస్తే మాస్టారు అంటూ ఉన్నత స్థానంలో స్థిరపడిన ఒకప్పటి విద్యార్థి మనస్ఫూర్తిగా తల వంచి వినయంతో పలకరిస్తే వేల మందిలో వీడెవడని గుర్తు తెచ్చుకొని తన శిష్యులు మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించి ఆశీర్వదించే కల్మషం లేని మనస్తత్వం గురువులకి ఉంటుంది. అందుకే ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలని కొందరు, ఉపాధి అవకాశాలను వెతుక్కుంటూ మరికొందరు ఉపాధ్యాయులుగా స్థిరపడతారు. ఇక మానవ వనరులను తయారు చేసే యంత్రాల్లో పనిచేస్తారు. జీవితకాలంలో వేలల్లో సైనికులను, కలెక్టర్లను, ఇంజనీర్లను, డాక్టర్లను, లాయర్లను సమాజానికి అందిస్తారు. అచ్యుతాపురం హై స్కూల్లో పదవీ విరమణ పొందిన బి శ్రీనివాసరావు మాస్టర్ని విద్యార్థులు, ఉపాధ్యాయులు, బంధుమిత్రులు, రాజకీయ నాయకులు ఘనంగా సత్కరించారు. 34 ఏళ్ల పాటు వృత్తిలో కొనసాగి మాస్టర్ అందించిన సేవల్ని కొనియాడారు. ఉపాధ్యాయులు పాఠాలు చెప్పడమే కాదు, వారి జీవన శైలి, క్రమశిక్షణ, ఆహార నియమాలు కూడా ప్రజలకు ప్రభావితం చేస్తాయి, ఆదర్శంగా తీసుకుంటారని పలువురు మాట్లాడారు. కోనల అచ్చెన్నాయుడు, కోండ్ర వెంకనాయుడు, పల్లి శేషగిరిరావు, మోటూరు త్రినాథస్వామి తదితరులు పాల్గొన్నారు.